నమస్తే. ధ్యానము గొప్ప ప్రక్రియ. దాన్ని చేయడానికి మన యొక్క దినచర్య కూడా సహకరిస్తుంది. ధ్యానము అంటే మోక్షప్రాప్తికే కాకుండా భౌతిక సుఖాలు పొందడానికి కూడా బాగా సహకరిస్తుంది. ఎవరైతే ధ్యానాన్ని సాధన చేస్తారో వాళ్ళు భౌతిక విషయాలు కూడా సక్రమంగా నిర్వర్తించగలరు. అంటే ధ్యానము లోపల, అంటే యోగ పరిభాష లోపల ధారణ, ధ్యాన, సమాధి. ధారణ అంటే దేనినైతే ధరిస్తామో దాని గురించి ధ్యానించి సమాధి స్థితిని పొందాలి. ఇక్కడ సాధారణంగా మనము దీన్ని ఇది ఈ ధారణ ధ్యాన సమాధులను మనం పోల్చి చూసుకుంటే, ధారణ అంటే లక్ష్యం, ధ్యానం అంటే ప్రయత్నం, సమాధి అంటే ఫలం. అంటే మనం ఏదైనా సాధించాలంటే ఒక లక్ష్యం ఉండాలి, తర్వాత ప్రయత్నం ఉండాలి, ఆ తర్వాత ఫలం వస్తుంది. ఫలము రావాలంటే మొదలు సంకల్పం ఉండాలి, మనం ఏర్పరచుకోవాలి, దాని గురించి ప్రయత్నిస్తే ఫలం వస్తుంది. అంటే మొదటిది ఏంటిది? లక్ష్యం. అదేవిధంగా మొదటిది ఏంటిది? ధారణ. ఇక్కడ ధారణ, ధ్యాన, సమాధి. లక్ష్యము, ప్రయత్నము, ఫలం. అంటే ఫలాన్ని మనం పొందాలంటే ఇందులో ముఖ్యమైనది ఏంటిది? లక్ష్యాన్ని ఏర్పరచుకోవడము, ప్రయత్నం చేయడం. ఆ ప్రయత్నము ఇక్కడ ధ్యానం. అంటే ప్రయత్నము చేస్తేనే కదా ఫలం వచ్చేది. అంటే ప్రయత్నము బాగా జరగాలంటే, అంటే ఏ విషయంలోనైనా ప్రయత్నం బాగా జరగాలంటే మనం ధ్యానం చేయాలి. ధ్యానాన్ని ప్రాక్టీస్ చేస్తే ఏమవుతుందంటే దేనిని సాధించడానికైనా ప్రయత్నం చక్కగా చేయగలము. అంటే ప్రయత్నము యొక్క స్థితిపైనే ఫలము ఆధారపడి ఉంటుంది. అంటే ఎంత మనము ప్రయత్నం చేయగలిగితే అంత ఫలం లభిస్తుంది. ప్రయత్నము పర్ఫెక్ట్ చేయలేదనుకో ఫలం రాదు. ఫలం రావాలంటే ప్రయత్నం బాగా చేయాలి. అంటే ధ్యానము అనేది ప్రతి విషయం లోపల ప్రయత్నాన్ని పెంచే విధంగా చేస్తుంది. ధ్యానము లోపల శబ్దము, జ్ఞానము, అర్థము మూడు ఉంటాయి. అంటే శబ్దాన్ని తీసుకొని దాని యొక్క జ్ఞానం ద్వారా అర్థాన్ని ఫలింపజేసుకోవాలి. అంటే శబ్దము మనకు